Nellore జిల్లా సీతారామపురం పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్ ఆదివారం ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. ఇక వివరాల మేరకు పోలీస్ స్టేషన్ లోనే మాత్రలు మింగి స్పృహ కోల్పోగా హుటాహుటిన ప్రైవేటు వాహనం ద్వారా చికిత్స నిమిత్తం వింజమూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా బాధిత కానిస్టేబుల్ స్టార్ నైన్ తో మాట్లాడుతూ నా ఆత్మహత్య యత్నానికి గల కారణం ఉదయగిరి సిఐ వెంకట్రావు అని ఆరోపించారు. గతంలో సీతారామపురంలో ఎస్ఐగా విధులు నిర్వహించిన శివ కృష్ణారెడ్డిపై కక్షతో పై అధికారులకు ఆయనపై తప్పుడు సమాచారం ఇచ్చి అందులో నన్ను కూడా చేర్చి మానసికంగా ఒత్తిడికి గురి చేశారని, తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి సీఐ వెంకట్రావుపై గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు.
నీరసంగా ఉండే వచ్చింది. దానికి ఎందుకు ఎవరెవరో ఏదో చెప్పారు ఇవన్నీ తుమ్మకారులు. ఇది కరెక్ట్ కాదు. అయితే కొన్ని కొన్ని న్యూస్ ఫేక్ న్యూస్లు వేస్తే అసహ్యంగా ఉంటుంది. అది మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది కూడా
ఫేక్ న్యూస్ మేము ఎందుకు వేస్తాం? ఫేక్ న్యూస్ వాడు కాక కనుక్కుంటారు
చెప్తున్నా. సూపర్ వేషం వాళ్ళు గీపర్ వేషం వాళ్ళు ఎక్కడ అవుతారు?
అన్న. మాకు రాబడిన సమాచారం చెప్పాను.
సరే ఓకే,
లక్ష తొంభై చెప్పరు చెప్పేవాళ్ళు.
డిస్కషన్ వద్దులే. ఏ అందతా వదిలేయండి.
అన్నా ఇప్పుడే మాకు కూడా ఏం కూడా వేరే ఊర్లో ఉంటే సమాచారం వచ్చింది.
అది కరెక్ట్ కాదు.
పరిగెట్టుకుంటూ వచ్చినాను.
అదే నీరసం ఉందని సరే నీకు ఉన్నది ఎందుకని
నీరసంగా ఉంటేనే వచ్చింది. అది ఆడిపోతే ముందర nellore ఆడిపోతే ఆడిపోతే శ్రీ విద్య వద్దు సార్ అని చెప్పి అమ్మాయి మన మాసలమ్మ గారు చూసుకుంటుంది. మాసలమ్మ గారికి వచ్చాము మేము.
వాళ్ళ ఎక్కడ మాట్లాడుకుందామని వచ్చి మేము వచ్చేసింది తప్పని అందుకుంటాం, ప్రాబ్లం లేదు.
మాసలమ్మ లేదని చెప్పి తెచ్చాం. అది
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎక్కడైనా ఉంటావు, ఒక మాట ఫోటో పెట్టు అంటావు, ఫోటో చేస్తాం కదా, సర్వసాధారణం విషయం చెప్పే మాట.
అవును వాస్తవం, వాస్తవం కదా. అవును
ఇప్పుడు మాకేంది, సీఏ గారు అమ్మాయి ఇప్పుడు అటు వెళ్ళింది హోంగార్డు అని చెప్తే ఆ సమాచారం
హోంగార్డు
కానిస్టేబుల్
వాళ్ళు చెప్పింది మాటనా,
కానిస్టేబుల్ అమ్మాయి, అది కూడా తప్పు మీరు చెప్పడం కూడా.
కానిస్టేబుల్ అది
చెప్పిన మాట అన్నా, జరిగి నాకు వచ్చి రాబడిన సమాచారం చెప్తున్నానా.
కాదు సరే సరే వదిలే. ఇప్పుడు అడుగు అమ్మాయి మీరే మాట్లాడిన వస్తే
అబ్బాయి ఏం లేదు, పెడుతుంది బాగుంది. భోజనం ఏంటంటే
వాడి డే అవుతాను మీ నీరసం తీసుకొచ్చాను ఆడ సెలవు ఎక్కిస్తున్నారు.
భోజనం ఏం
నాన్న టెంకాయ నీళ్ళు తాగుతామా? అమ్మా టెంకాయ తీసేదా?
టెంకాయ నీళ్ళు
టెంకాయ నీళ్ళు తాగమా?
వద్దు, సెలైన్ సరిపోద్ది అన్నాడు కదా.
సరే కూడా టెంకాయ నీళ్ళు ఎక్కువ
టూ ఇటు సరిపోద్ది సార్, టెంకాయ నీళ్ళు ఎందుకు, మళ్ళీ లేచి పోయి పోయేటప్పుడు తాగిపోవచ్చు సార్. నేను ఫ్యాన్ కూడా ఆపేసింది.
సేవ్ పవర్ ఏమో ఎనర్జీ
ఆడ కావాల్సింది ఏందే
కరెంటు పోయి ఉంటుంది అన్న.
కరెంట్ పోలా పోయిందా?
ఉందిగా
ఉంది నా ఉంది కరెంట్ ఉంది.
ఉందలే అదేనన్నా పైన అన్నా పైన పైన
రెగ్యులేటర్
ఏసీ అది కూడా
అది కూడా ఆడది ఆడదే వెనక తిరుగుతాడు.
అర్థం కదా, ఏం కావాలా?
ప్రిన్సిపల్.
కాదు,
పెసలేదు
ప్రజాశక్తి ఏదా? ప్రజాశక్తి ఏదా?
ఆంధ్రప్రభ.
రా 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 ఎదురు రా.
ఆంధ్రప్రభ.
ఉమ్.
మా పిల్లకాయలేమ్మా, మా పిల్లలు వీళ్ళు,
రా. నేను వచ్చినానంటే
మా పిల్లకాయలే,
ఆ,
నేను
మాకు తెలిసిన పిల్లలు మా.
అయ్యో వద్దా పాపం, ఫ్యామిలీ విషయాలు వాళ్ళకి వాళ్ళు ఏదో బాగాలేకుంటా అమ్మా ఇది ఇస్తే అసహ్యంగా ఉంటుందా?
మాకు రాబడి సమాచారం లేదన్నయ్య.
చెప్పాను లేదు, నువ్వు సూపర్ వేషమాలు తాగిందని. సూపర్ వేషమాలు తాగితే ఇంతే ఉంటుందా? సూపర్ వేషమాలు తాగితే కక్కియాలిగా.
ఎక్కియాల.
వచ్చింది ఇప్పుడే మనం వచ్చినా నేను చూసుకున్నాను అంతే. ఆ రోజు నీరసంగా ఉందంటే.
అది.
నేను సీతారాంపురం కానిస్టేబుల్ని. అయితే అక్కడ మూడు సంవత్సరాల నుంచి ఉద్యోగం నిర్వర్తిస్తున్నాను. రీసెంట్గా శివకృష్ణారెడ్డి ఎస్ఐ అని అతను సస్పెండ్ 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 అయ్యాడు. అయితే సదరు సస్పెన్షన్ మెమో వెనకాల సిఏ గారు కావాలనే ఏదో మనసులో దుర్బుద్ధితో పెట్టుకొనేసి నా పేరును సదరు సస్పెన్షన్ మెమోలో నాకు అతనికి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని అంటూ కావాలని పై అధికారులకి లేనిపోని చెప్పుల మాటలు చెప్పి సదరు మెమో కాపీని తీసుకు సస్పెన్షన్ మెమో కాపీని తీసుకొచ్చి ఎస్ఐ గారికి ఇస్తూ జ్యోతి నీ మీద ఎస్పీ గారికి ఫిర్యాదు చేసిందని తప్పుడు సమాచారం చెప్పి అక్కడ కూడా నా మీద చాలా ఆరో ఆరోపణలు చేశాడు. అదేవిధంగా ఐదు నెలల నుండి నాకు ఏమన్నా అవసరమై ఉంటే సెలవులు కానీ ఏమన్నా అడిగితే అతను కావాలనే ఇవ్వను అని సమాధానం చెప్పేది. మీ మీరేం ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పి అట్లా కావాలనే మాట్లాడేది. నేను ఒక దళిత మహిళనని తెలిసి కూడా కావాలనే అతని మాటల ద్వారా నన్ను అవమానపరిచించ పరిచేవాడు. దీని అందుకోసమే ఇవన్నీ నేను చూడలేక నేను నా మానసిక పరిస్థితి బాగలేక నేను అతని మీద మనస్తాపానికి చెంది ఈరోజు స్లీపింగ్ టాబ్లెట్స్ మింగాను. కావున అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోగలరు.